నమస్కారం అన్న అందరికీ. నేను తెలుసుకో విలేజ్ బాయ్ శేషు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేయండి. ఈ రోజు అయితే మనం సోమవారం పత్తికొండ సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ పత్తికొండ సంత అయితే ఈరోజు చాలా జోరుగా సాగుతుంది, చూసుకోవచ్చు. మనం అయితే వీడియోలోకి వెళ్దాం ఇంకా పద. పోయినా అన్నీ యా ఊరు? ఎవరన్నా?
కడవెల్ల కడవెల్ల
కడవేలా. ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. రెండు పక్కలు పోతాయా?
రెండు పక్కల
రెండు పక్కలు గ్యారంటీ. పొడి చేద్దామన్నా?
ఏం పడవు.
పొడుసు తాను అన్న
తన్నదు.
చేద్దానికైతే గ్యారంటీ కదా. అన్ని బోన్లు వేసావు కదా. సరే ఆబ్జన్న. ఎవరన్నా రైతు పోయినా అన్న?
ఒకటి కడిగిరి
ఉన్నాయి.
ఉన్నాయా?
గురునాథ్ కడపలు ఒకటి కడిగిరి నా దాన్ని.
ఎవరన్నా?
ఇవి వచ్చేసి మూతి మను కాదు, ఆమె రైతు
ఎవరన్నా?
ముగితి.
మీ పేరు?
నా పేరు గురునాథ్.
గురునాథ్. ఎంత చెప్పినావు రేటు?
ఒకటి డెబ్బై చెప్పినాను.
ఒకటి డెబ్బై. డైలీ వస్తారు సంతకి మీరు? రై రైతువేనా?
రైతు ఎద్దులు మేము చూస్తున్నామంట.
రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కల అంటే ఒక పక్కే పోతున్నామని చెప్తాను, ఇంకా కట్టలేదు, అడగలేదు, రేట్ అడుగుతున్నాం అంతే.
సరే సరే. ఎవరన్నా?
తప్పకుండా.
పత్తికొండ. ఏం పేరు మీ పేరు?
Satyanarayana.
చిన్నారన్న. ఎంత చెప్పినావు రేటు? అన్ని కడమలు ఏమన్నా?
Seven two nine three one zero.
Five seven two nine three one zero. Okay, thank you. పోయింది పోయింది అన్నది ఒకటేనా?
ఇంకా ఉంది.
సింగిల్ ఒకటేనా? యా పక్క పోతుంది?
ఎడం పక్క పోతుంది.
ఎవరన్నా?
నేమకల్ శ్రీనివాసులు.
ఏం పేరు మీ పేరు? శ్రీనివాసులు. ఓ పక్కే పోతుందా? ఎంత చెప్పినావు రేటు?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు చెప్పినావా? యా పక్క పోయేది? ఓ పక్క ఎడం పక్క.
ఎడం పక్క.
పొడి చేయలేదు, తన్నే లేదు.
ఏం
నెంబర్ చెప్తారు మీది?
చెప్పు చెప్తాను.
చెప్పను.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది ఇరవై ఎనిమిది
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది ఇరవై ఎనిమిది
యా ఇరవై ఎనిమిది ఇరవై ఐదు ఇరవై ఎనిమిది నలభై.
ఇరవై ఐదు ఇరవై ఎనిమిది నలభై. Okay, thank you. ఎవరన్నా?
అంప సలీం.
మీ పేరు? సలీం. ఏం చెప్పినావు?
ఒకటి ఎనభై ఐదు చెప్పిన.
ఒకటి ఎనభై ఐదు. ఏమి రెండు పక్కలు పోతాయా?
రెండు రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు guarantee.
Guarantee.
Phone number nine seven zero one six zero two three zero nine.
Seven zero two three zero nine.
Okay, thank you. ఇదేనా? ఏం చెప్పేవా?
ఒకటి పది.
ఒకటి పది. యా ఊరు?
జొన్నగిరి.
జొన్నగిరి. ఏం పేరు నీ పేరు?
జయకృష్ణ.
జయకృష్ణ. వ్యాపారానికి వస్తావా, చదువుకుంటావా?
చదువుకుంటా.
చదువుకుంటావు. రెండు పక్కలు పోతుందా?
ఓకే.
ఓ పక్కే గ్యారంటీ.
జొన్నగిరి.
జొన్నగిరి. ఏం చెప్పేవా రేటు?
ఒకటి పది.
ఒకటి పది. నెంబర్ చెప్తావా? చెప్పు.
తొంభై ఏడు సున్నా సున్నా ఒకటి అరవై మూడు అరవై ఐదు యాభై ఏడు.
తొంభై ఏడు సున్నా ఒకటి అరవై మూడు అరవై ఐదు యాభై ఏడు.
ఫ్యామిలీ
ఫ్యామిలీ. ఏం పేరు మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఏం చెప్పేవా?
ఒకటి నలభై చెప్తే
ఒకటి నలభై.
తగ్గుతాం
తగ్గేది ఇటుకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గుతాం మాట.
ఎన్ని ఓన్లు కడమలు అన్నీ రెండు పక్కలు పోతాయను
మడుపులు వచ్చి కానీ ఇప్పుడు ఎట్లుంటే అట్లా అట్లా మరి రోడ్డు గ్యారంటీ
నెట్టుంటే అట్ట చేద్దానికి గ్యారంటీ. ఫోన్ నెంబర్ ఉండదు చెప్తావా?
లేదు. మా పిల్లల దగ్గర బయటికి పోయినా
మీ పిల్లలు ఉండదా? సరే సరే. ఎన్ని వందలతో ఉన్నాయి?
రెండు
మంచి కిలారి పేరు అయితే చిన్న లేత దూడలు రెండు బోన్లతో ఉన్నాయి. ఎవరన్నా రాతనా?
రాతన ఇట్లా ఇట్లా తగులుతుందా?
మీ పేరు?
భాస్కర్ భాస్కర్
ఏ పేరు? భాస్కర్. ఇవి చూసుకోవచ్చు, మంచి లేత పాలు పాలు రెండు పళ్ళతో ఉన్నాయి దూడలు.
ఒకటి ఇరవై
ఇరవై. గెలము అన్ని పోతాయా గ్యారంటీ? గెలానికి అన్ని గ్యారంటీ అన్న. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
సెల్లు
సెల్లు లేదా? సరే సరే ఇప్పుడు సరే ఓకే. ఎవరన్నా?
రాతన
రాతనా? ఏం పేరు మీ పేరు?
వీరాంజనేయులు.
వీరాంజనేయులు. ఎన్ని మందులతో ఉన్నాయి?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు. గెలాని అన్ని గ్యారంటీ? గెలానికి
గ్యారంటీ గ్యారంటీ గెలాలు పొడి చేస్తాను కూడా లేదు.
పొడిచేది లేదు, తన్నేది లేదు. ఎంత చెప్పినావు రేటు?
ఈ ఓటీ పద్దెనిమిది
ఒకటి పది చెప్పినావు. తగ్గేది ఉంటుందా?
తగ్గేది ఉంటుంది అట్లా ఒక ఐదు వేలు అట్లా.
ఒక ఐదు వేలు అట్లా ఇటుకొచ్చి మాట్లాడుకుంటే తగ్గచ్చు. సరే, నెంబర్ ఓపెన్ పర్నేది nine eight four eight nine four double six double five.
Nine eight four eight nine four double six double five.
Sir ఏం పేరు?
Shankar శంకర్ శంకర్ నాలాపురం.
శంకర. యా ఊరు? నాగలాపురం. ఎన్ని వందలతో ఉంది కోడి?
నాలుగు వలత
నాలుగు వందలతో ఉంది. ఓ ఆ పక్క పోతుంది?
రెండు పక్కల ఆ పక్కన కట్టుకోండి.
రెండు పక్కల.
ఈ పొద్దు మీద డబ్బులు తెచ్చి మనం.
నువ్వు ఇక గిలాన్ని కట్టుకుని డబ్బులు తెచ్చి. నెంబర్ ఎవరన్నా?
బునిగిరి
బినిగిరి. ఏం పేరు మీ పేరు?
తాయిన
సాయన్న. ఎన్ని వందలతో ఉన్నాయి?
ఆర్ఆర్
ఆర్ఆర్. ఆర్ఆర్ వేసినాను గ్యారంటీ.
ఆర్ఆర్ గ్యారెంటీ కట్టుకుని
రెండు పక్కలు పోతాయా?
రెండు పక్కల.
ఎంత చెప్పినావు రేటు?
ఒకటి అరవై చెప్పాను.
ఒకటి అరవై. తగ్గేది ఉంటాను ఇటుకొచ్చి మాట్లాడుకుంటే. మీ నెంబర్ చెప్తావా మరి?
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఒకటి తొంభై నాలుగు డెబ్బై రెండు.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఒకటి తొంభై నాలుగు డెబ్బై రెండు. Okay, thank you. ఏం పేరన్నా? ఏం పేరు?
చంద్రన్న.
రంగస్వామి. ఎవరన్నా? కోటకొండ. కొండ. ఎన్ని ఉండదు?
గ్యారంటీ
గెలం గ్యారంటీ. రెండు పక్కలు అవుతుందా? ఏం చెప్పావు రేటు?
అరవై చెప్పినాను.
అరవై ఐదు చెప్పావు. వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది.
మాట్లాడుకోవచ్చు. ఒక నెంబర్ పన్న.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు అరవై తొమ్మిది సున్నా రెండు ఎనభై నాలుగు.
తొంభై తొమ్మిది ఎనభై ఐదు అరవై తొమ్మిది సున్నా రెండు ఎనభై నాలుగు. ఓకే అన్న. చిన్నది పైకి తీయద్దు. ఏం పేరన్నా?
నా పేరు నారాయణ.
నారాయణ. ఎవరన్నా?
కొచ్చెరువు.
పుచ్చూరు.
కొచ్చెరువు.
కొత్తసేరు. ఎన్ని వందలతో ఉన్నాను?
కడల ములుపులు.
కడ మలుపులు. గెలాని గ్యారంటీ?
గెలని గ్యారంటీ.
రెండు పక్కలు పోతుంది.
కుడికోలు.
కుడికోలు. ఏం చెప్పినావు రేటు?
ఎనభై రెండు.
ఎనభై రెండు. తగ్గేది ఉంటుందా?
తగ్గేది ఉంటుంది.
ఇటుకు వచ్చి మాట్లాడుకుంటే తగ్గేది ఉంటుంది.
వీటికి వచ్చి మాట్లాడుకుంటే తగ్గేది ఉంటుంది.
నెంబర్ చెప్తావా?
Nine three nine two eight six seven four two five two five.
Nine three nine two eight six seven four two four two five. ఇటు వచ్చి ఇటు వచ్చి గర్రం ముద్ర. ఇటు గర్రం కింద చూపి స్టార్టా. మంచి సైజులో ఉన్న జవారి గీతలు నా రెండు జతలు ఉన్నాయి. ఎవరన్నా?
ఎంట్రా.
ఎంట్రా. ఏం పేరు మీ పేరు?
మళ్ళీ
వలి. ఏం చెప్పినావు రేటు?
తొంభై ఐదు లక్ష రెండు
తొంభై ఐదు. అవి వచ్చేసి నన్ను లక్ష రెండు.
లక్ష రెండు
తగ్గింటుందా? గెలాలు గ్యారంటీ కదా జవారి గిత్తలు.
ఎలా గ్యారంటీ.
సరేనా. నెంబర్ ఒప్పు మరి.
తొంభై తొమ్మిది అరవై ఆరు ముప్పై ఒకటి యాభై ఐదు తొంభై ఎనిమిది.
తొంభై తొమ్మిది అరవై ఆరు ముప్పై ఒకటి యాభై ఐదు తొంభై ఎనిమిది. ఎవరికైనా కావాల్సింటే రైతుని సంప్రదించండి. ఏం పేరన్నా?
ఇబ్రహీం అని
ఇబ్రాహీము. యా ఊరు?
ములుగుందం ములుగుందం
పొలుగుందాం. పొలుగుందాం. ఎన్ని వందలతో ఉన్నాయి?
నాలుగు వల్ల
నాలుగు వందల. గెలాలు గ్యారంటా?
గ్యారెంటీ.
గెలాలు గ్యారంటీ. రెండు పక్కలు పోతాయా?
రెండు పక్కలు పోతాను.
ఎంత చెప్పినావు రేటు?
ఒకటి ఇరవై ఎనిమిది చెప్పాము.
ఒకటి ఇరవై ఎనిమిది. వచ్చి మాట్లాడుకుంటే తగ్గే.
తగ్గే అవకాశం.
నెంబర్ పని ఫోన్ నెంబరు.
తొంభై తొమ్మిది పన్నెండు ఎనభై మూడు నల నలభై మూడు
తొంభై తొమ్మిది పన్నెండు ఎనభై మూడు నలభై మూడు
తొంభై నాలుగు.
తొంభై నాలుగు. ఓకే సరే అన్న. రెండా కలుపు వీడియో తీస్తాను.
తీసు.
తీసిన అది ఎవరు పేరు మంచి?
ఓసూరు.
ఓసూరు. ఏం పేరు మీ పేరు? వెంకటేష్. ఆరు నీవేనా?
ఎనిమిది ఉండేవి జత మీద ఖర్చు చూపారు.
ఇవి మూడు జతలు నీవి ఇప్పుడు ప్రస్తుతానికి. మూడు జతలు జత ఎంత చెప్పినావు?
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది. ఒకటి ఒకటి పది ఒక జత.
ఒకటి పది ఒక జత.
అన్ని గెలాలు గ్యారంటీ. అన్నీ ఒకటే పక్కే పోతాయా?
రెండు పక్కన పోతాయి ఇవి.
రెండు పక్కలు పోతాయి ఇవి. సరే సరే.
అరే
ఫోన్ నెంబర్ చెప్తాను మంచి.
తొంభై ఆరు నలభై రెండు తొంభై ఎనిమిది ఇరవై ఐదు తొంభై.
తొంభై ఆరు నలభై రెండు తొంభై ఎనిమిది ఇరవై ఐదు తొంభై. సరే నెంబర్ ఎవరికైనా కావాల్సింటే రైతునికి సంప్రదించండి. ఏం పేరన్నా?
Dhanunjaya.
Dhanunjaya. Yeah ఊరు?
Jonnagiri.
జొన్న జొన్నగిరి. ఎన్ని వందలతో ఉన్నాయి?
కడల మలుపు.
కడమలుపులు. గెలాలు రెండు పక్కల ఇప్పుడు అట్టుంటే అట్టే.
ఎలా ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. ఒకటే సైడ్.
ఎంత చెప్పినావు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. వచ్చి మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటాను.
బేరం మాట్లాడుకో.
నెంబర్ ఒప్పన్నా?
Double nine zero eight zero four nine two eight nine.
Double nine zero eight zero four nine two eight nine. Okay, thank you అన్న.